మహర్నవమి నాడు ఆయుధ పూజ చేస్తారు. మన హిందూ సాంప్రదాయంలో మన శాస్త్రం ప్రకారం, పురాణాల ప్రకారం ప్రతిదీ ఆదర్శనీయమైందే, పూజనీయమైందే, గౌరవింపతగినటువంటిదే అనే సూత్రం మీద ఆధారపడి ఉంటుంది. ప్రకృతి మనకిచ్చేదంతా కూడా పూజనీయమైనదే, ప్రతిదీ ఆ దైవ స్వరూపమే. అందువల్ల ఒక్కొక్క పండుగకి ఒక్కొక్క ప్రత్యేకతని సంతరించి ప్రతిదానికి మనం ఒక గౌరవం ఇవ్వడమే ఈ పూజల ఆంతర్యం, పండుగల ఆంతర్యం. ఈ నేపథ్యంలో మహర్నవమి నాడు ఆయుధ పూజ చేస్తారు. ఆ విషయం తెలుసుకుందాం. దసరా పండుగకి ఒకరోజు ముందు వచ్చే పండుగే ఆయుధ పూజ. దేవీ నవరాత్రుల సమయంలో ఈ ఆయుధ పూజకు ఎంతో ప్రత్యేకత ఉంది. తరతరాలుగా వస్తున్న ఈ ఎంతో భక్తి శ్రద్ధలతో పాటిస్తారు. ఈ పవిత్రమైన పర్వదినాన హిందువులలో చాలామంది తమ పనికి సంబంధించిన వస్తువులన్నింటినీ, ఇతర సామగ్రిని దుర్గామాత ముందు ఉంచి పూజలు చేస్తారు. రైతులు అయితే కొడవలి, నాగలి, వాహనం ఉన్నవారైతే తమ వాహనాలకు, కార్మికులకు తమ మగ్గాలకు, ఫ్యాక్టరీలలో కార్మికులు తమ మిషన్లకు, ఇతర పనిముట్లకు పసుపు కుంకుమలతో పూజ చేసి అలది వాటిని దేవతలతో సమానంగా ఆరాధిస్తారు. ఎందుకంటే పనే పూజ అనే సాంప్రదాయం మంది, వర్క్ is worship అట్లా అన్నమాట. ఇలా ప్రతి సంవత్సరం ఆయుధ పూజ చేయడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈ ఆయుధ పూజకు ఎందుకు జరుపుకుంటారు అంటే దీనికి ఎంత ప్రాముఖ్య విశేషాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పాండవులు ఆయుధాలు పురాణాల ప్రకారం వీరు కురుక్షేత్ర యుద్ధానికి వెళ్ళడానికి ముందు జమ్మి చెట్టు మీద తమ ఆయుధాలను భద్రపరిచారు. రథాయుధానికి యుద్ధానికి వెళ్ళడానికి ముందు ప్రత్యేకంగా పూజలు జరిపించారు. అలా వారు శక్తి స్వరూపిణిని ప్రసన్నం చేసుకుని పాండవులు యుద్ధానికి సన్నద్ధం అయ్యారని చెప్తుంటారు. మరోవైపు దుర్గతులను నివారించే మహాస్వరూపిణి అమ్మవారైన దుర్గాదేవి దుర్గముడు అనే రాక్షసుణ్ణి సంహరించిన పంచప్రకృతి మహాస్వరూపాలలో దుర్గాదేవి మొదటిది. భవబంధాలలో చిక్కుకున్న వ్యక్తులను అమ్మవారు అనుగ్రహించి మోక్షం ప్రసాదిస్తుంది. కోటి సూర్య ప్రభలతో వెలుగొందే అమ్మవారిని ఈరోజు స్మరించుకుంటే శత్రుబాధలు తొలగిపోతాయని చాలామంది నమ్మకం. ఈ మంత్రాన్ని ఆయుధ పూజ రోజున పఠించాలి.
ఓం దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని పఠించడం ద్వారా శుభప్రదమైన ఫలితాలు వస్తాయి. అలాగే అష్టోత్తరాలు పాటించాలి. ఆ తర్వాత ఆయుధ పూజ లేదా అస్త్ర పూజలు చేయాలి. బొమ్మల కొలువులు కొన్ని ప్రాంతాల్లో సాంప్రదాయం. ఆయుధ పూజనే కొన్ని ప్రాంతాల్లో అస్త్ర పూజ అంటారు. అలాగే కేరళ వంటి ప్రాంతాలలో ఆయుధ పూజ సందర్భంగా ప్రత్యేకంగా కొన్ని పోటీలను కూడా నిర్వహిస్తుంటారు. తమిళనాడులో ఆయుధ పూజ సందర్భంగా సరస్వతీదేవి పూజను కూడా చేస్తారు. తమిళ సాంప్రదాయం ప్రకారం ఇదే పూజను గోలు అంటారు. ఈ రోజున ఆ ప్రాంతంలో కొంతమంది బొమ్మల కొలువు కూడా నిర్వహిస్తారు. ఇది ఈ పండుగల ప్రత్యేక విశేషం.